నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు భాగస్వామ్య వ్యాపార వ్యవహారాలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేసుకునేందుకు పెద్దవారి యొక్క సహకారం కూడా మీకు అవసరమవుతుంది. ఇక ఉద్యోగ జీవన విధానాల్లో జాగ్రత్తగా క్రమశిక్షణగా వ్యవహరిస్తూ ఉండాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాలకు సంబంధించిన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ప్రయత్న లోపాలు లేకుండా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, ఉండ్రాలను సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులతో మాట్లాడే సందర్భంలో స్వల్ప వివాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అనవసరమైనటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తూ ఉంటాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు. ప్రయాణాల వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అభిషేకం చేసుకుని తెల్లని పుష్పాలతో పూజించటం మంచిది. సింహరాశి వారు ఈరోజు ఎక్కువ మొత్తంలో ఖర్చులు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపార విషయాల్లో నష్టాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. కుటుంబ పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా అనుకూలిస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు నిరుద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటుంటాయో వాటి వలన ప్రయోజనాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన రుణ ప్రయత్నాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. దూర ప్రయాణాల వలన అనుకున్న పనులు పూర్తి అవుతూ ఉంటాయి. అయినప్పటికీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అర్చన చేసుకోవటం, అలాగే విభూతిని సమర్పణ చేయటం మంచిది. తులారాశి వారు క్రయ విక్రయాలలో తొందరపడుతూ ఇబ్బందులు పడుతుంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న అవరోధాలను అధిగమించే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు కుటుంబ సభ్యులతో సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వేరు వేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు కలిసి వస్తాయి. వాహన యోగాల్లో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. సంఘపరమైనటువంటి పలుకుబడులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ జీవన విధానంలో ఉన్న వివాదాలను, సమస్యలను పరిష్కారం చేసుకునేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసి దళములతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. సన్నిహితులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాల వలన కొన్ని అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో పలు రకాల సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. చేపట్టిన పనుల్లో శ్రమ ఏర్పడుతుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.